భగవద్గీత ఒకటవ అధ్యాయం అర్జున విషాద యోగం ఇరవై ఒకటవ శ్లోకం. అర్జున ఉవాచ సేనయోర్భయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. అర్థం: అచ్యుత, రెండు సేనల మధ్యలో నా రథాన్ని నిలుపమని నేను కోరుతున్నాను. వివరణ: అర్జునుడు ధర్మయుద్ధం ప్రారంభానికి ముందు యుద్ధభూమిలో నిలబడి శాంతంగా కృష్ణునితో మాట్లాడుతున్నాడు. ఎవరి మీద యుద్ధం చేయాలో స్వయంగా చూడాలని భావించి ఈ అభ్యర్థన చేస్తాడు. ఇరవై రెండవ శ్లోకం. యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. అర్థం: ఈ యుద్ధానికి వచ్చిన వారు ఎవరో నేను తెలుసుకోవాలి. ఈ సంగ్రామంలో ఎవరితో యుద్ధం చేయాలో నేను స్వయంగా చూడదలుచుకున్నాను. వివరణ: అర్జునునిలోని బాధ్యతాభావం ఇక్కడ కనిపిస్తుంది. కారణం లేకుండా యుద్ధం చేయడం అతని స్వభావం కాదు. అందుకే ఎదురుగా నిలిచిన వారిని పరిశీలించాలనుకుంటాడు. ఇరవై మూడవ శ్లోకం. యోత్సమానానవేక్షేహం యయేతే యత్ర సమాగత ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియచికీర్షవ. అర్థం: దుర్బుద్ధి దుర్యోధనుని కోరికతో యుద్ధానికి వచ్చిన వీరిని నేను చూడాలి. వివరణ: అర్జునుడు యుద్ధానికి అసలు కారణం దుర్యోధనుడే అని స్పష్టంగా చెబుతున్నాడు. అతని లోభం, అహంకారం వల్లే ఈ యుద్ధం ఏర్పడింది. ఇరవై నాల్గవ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోర్భయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. అర్థం: ఓ భారత, గుడాకేశుడైన అర్జునుడు ఇలా చెప్పగానే హృషీకేశుడు అనగా కృష్ణుడు రెండు సేనల మధ్యలో మహారథాన్ని నిలిపాడు. వివరణ: సంజయుడు చిత్రాన్ని వివరించినట్లుగా వివరిస్తున్నాడు. అర్జునుడి ఒక్క మాటకే కృష్ణుడు స్పందించాడు. ఇది వారిద్దరి బంధం ఎంత పవిత్రమో చూపిస్తుంది. ఇరవై ఐదవ శ్లోకం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితం ఉవాచ పార్థ పశ్చైతాన్ సమవేతాన్ కురూనితి. అర్థం: భీష్ముడు, ద్రోణుడు వంటి మహనీయులు ఉన్న కురువంశ వీరులను చూడు పార్థ అని కృష్ణుడు అన్నాడు. వివరణ: అర్జునుడి ముందున్న వారందరూ తమ బంధువులు, గురువులు, స్నేహితులు. ఇది అతని హృదయంలో భారీ భావోద్వేగాన్ని రేకెత్తిస్తుంది. ఇక్కడ నుంచే అర్జున విషాదం మొదలవుతుంది.
ఇవి భగవద్గీత మొదటి అధ్యాయం నుండి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు శ్లోకాలు. గీతాజ్ఞానం మనలోని సందేహాలను తొలగించి ధర్మ మార్గంలో నడిపిస్తుంది. ప్రతిరోజు ఐదు శ్లోకాలు, భావార్థం, అందమైన వివరణతో మీ ముందుకు తీసుకువస్తాం. భగవద్గీతను పూర్తిగా నేర్చుకోవాలంటే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పవిత్రమైన ఈ ఆధ్యాత్మిక యాత్రలో మనం కలిసి ముందుకు సాగుదాం.